గ్రాట్యుటీ అమలు చేయాలి. దగదగ మండే సూర్యుని చూడు, దగదగ మండే సూర్యుని చూడు.
మాట తప్పం మడం తిప్పం. ఈ సామెత ఆల్రెడీ అంగన్వాడీ టీచర్స్ విని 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 విసిగిపోయారనే చెప్పుకోవాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసేటప్పుడు టైంలోని అంగన్వాడీ టీచర్స్కి తెలంగాణ కండ ఉన్న 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామంటూ హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఆ హామీ తీర్చకపోవడంతో అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా రోడ్డెక్కారు. ప్రస్తుతం మనం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే బ్లాక్ శారీ కట్టుకున్న అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. మాకు ఇస్తానన్న 11 డిమాండ్స్ కూడా తీర్చమని మేము అడగట్లేదు, కనీసం 2 డిమాండ్లు తీర్చండి అంటూ కూడా ఇప్పటికే వాపోతున్నారు. ఇప్పటికే చాలా రోజుల నుంచి దీక్ష చేస్తున్నా కూడా ఎవరు కూడా పట్టించకపోవడంతో ఈ రోజు నిరసనగా వ్యక్తం చేస్తున్నామంటూ కూడా అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా రోడ్డు ఎక్కారు. సో ఈ రోజు చూసుకుంటే మాకు కావాల్సిన 2 డిమాండ్స్ మాత్రమే తీర్చండి అంటున్నారు. అందులో వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్కి కనీస వేతనం కూడా ఇవ్వట్లేదు అంటూ కూడా వాపోతున్నారు. అలానే నిరసనలు అంటే గత ఎన్నికల్లో చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ప్రకారంగానే తెలంగాణ కంటే ఎక్కువగా 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామన్న హామీని తీర్చండి అంటూ కూడా అంటున్నారు. ఆల్రెడీ ఇక్కడ ఇస్తున్న 4.5 ఏళ్ల పరిపాలన అయిపోయింది. ఇప్పటికి ఎండుకు వచ్చేసినా కూడా ఇప్పటివరకు కూడా అంగన్వాడీ టీచర్స్కి శాలరీస్ పెంచకపోవడం నిజంగా బాధాకరమైన విషయం అంటున్నారు. సో ఇచ్చిన 2 హామీలు మాకు కనీసం 11 హామీలు అక్కర్లేదు, 2 హామీలు అయితే తీర్చండి అంటూ కూడా అంగన్వాడీ టీచర్స్ అందరూ రోడ్డు ఎక్కారు. సో ఈ మాట ఆయన చెప్పిన సామెత మీద నించుంటారా లేదా మరి చూడాలి. ఎమ్మెల్యేలు మారుతున్నారు, ఎంపీలు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, అయినా మా అంగన్వాడీ టీచర్ పరిస్థితి అయితే మారట్లేదు అని అంటున్నారు. సో ఇప్పటి వరకు చూసుకుంటే ప్రతి ఒక్క విషయంలో అంగన్వాడీ టీచర్స్ ఫాస్ట్గా చేసుకున్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం వల్ల మాకు కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఏం చేసినా కూడా ఆ యాప్లో ఏం చేయాలో లేదో తెలియకుండా అలాంటి పరిస్థితిలో ఉన్నాము. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా మాకు కనీసం చూడట్లేదు. ఎన్నో హామీలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఉన్నా కూడా ఇప్పటివరకు హామీలు తీర్చకపోవడంతో మేము ఇలాంటి నిరసన తీసుకోవాల్సి వస్తుందని కూడా వాపోతున్నారు. సో విజువల్స్లో చూసుకుంటే దీనిపైన రియాక్ట్ అవ్వడం KA Paul గారు కూడా వచ్చారు. సో అవి కూడా ఒకసారి చూద్దాం.
ఆగదు మన పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం. అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి.
అంగన్వాడీ సహోదరులారా, మిమ్మల్ని నేను మీ కోరికలు తీరినంత వరకు నేను ఫైట్ చేస్తాను. స్టీల్ ప్లాంట్కి 3 సంవత్సరాలు ఫైట్ చేశానా లేదా? అమర నిరాహార దీక్ష చేస్తే పోలీసులు నన్ను ఎత్తుకొని వెళ్ళారా లేదా? నిన్న కాక మొన్నే మీ అన్నయ్య రేవంత్ రెడ్డి గారు నన్ను కలిశారు ఇంట్లో. ఎందుకు? ఆర్థికంగా డబ్బులు కావాలి పాలుగారు, సమిట్ పెడదామని. మీరు కూడా సమిట్ పెడితే వీళ్ళు కోరుకుని 11, అందులో మెయిన్ 2. ఒకటి, జీతం 26,000కి పెంచాలి.
రెండోది గ్రాడ్యుయేట్ సుప్రీం ఆర్డర్ ప్రకారం ఇవ్వాలి. జేడి లక్ష్మీనారాయణ గారు కూడా, పాల్ గారు మీరు వస్తేనే స్టీల్ ప్లాంట్ కాపాడతారు, మీరు వస్తేనే విదేశాల నుంచి డబ్బులు తెస్తారు, కంపెనీలు తెస్తారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తారు, కోరికలు తీరుతాయి. అమ్మా మీ కోరికలన్నీ చిన్నవి, కనీసం వేతనం ఇమ్మంటున్నారు 26,000 రూపాయలు. వినండి మీడియా మిత్రులు, ఎందుకంటే రేపు నేను ఢిల్లీ వెళ్తున్నాను. యూపీ ఢిల్లీ ఇవన్నీ 3 రోజులు టూర్ ఉంది నాకు. రేపు నేను రాగానే 19న రేవంత్ రెడ్డి గారిని, 20నో 21నో జగన్మోహన్ రెడ్డి గారిని 1 వీక్లో కలిసి నేను ఇక్కడికి మీ దగ్గరకు వస్తాను. మీరు ఎక్కడుంటారో నాకు తెలియదు, కానీ
ఇక్కడే ఉంటాం, మీరు చెప్పేంత వరకు ఇక్కడే ఉంటాం.
ఒకవేళ ఇక్కడ చూడండి, ఒకవేళ ఇక్కడ మిమ్మల్ని తీసేసిన, ఇక్కడి నుంచి ఎత్తేసిన, ఈ ఆసీల్మెట్ జంక్షన్ ఉంది కదా, మేఘాలయ హోటల్ ప్రక్కని టెంట్లు వేసేస్తా. మీరు నా బిల్డింగ్లో బయట చక్కగా మీడియా మిత్రులందరికీ తెలుసు, ఫంక్షన్ హాల్, ఓ రూపాయి ఖర్చు లేకుండా మీరు ఉండండి అక్కడ. మీకు మీరు భోజనం చేస్తానంటే భోజనాలు రప్పిస్తాను, మీరు అక్కడ కూర్చోండి.
జగన్మోహన్ రెడ్డి గారు నాకు అధికారం ఇవ్వండి, అంగన్వాడీ ఆశా కార్మికుల్ని పర్మనెంట్ చేస్తాను, మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నేను అందిస్తాను, నేను ఉద్యోగ భద్రత కల్పిస్తాను, కనీస వేతనాలు అమలు చేస్తాను, చట్టాల పరిధిలో తీసుకొస్తానని చెప్పని హామీ ఇచ్చారు. నేను మాట తప్పను, మడము తిప్పనని చెప్పని ఆయన హామీ ఇస్తే ఆ హామీని నమ్మి మొత్తం ఆశా అంగన్వాడీ వర్కర్స్తో పాటు వారి కుటుంబాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి గెలిపించారు. ఆయన అధికారం చేపట్టి 4.5 ఏళ్ళు అయింది. రేపు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, కానీ ఇచ్చిన హామీని మాత్రం అమలు చేయలేదు. మాట తప్పారు, మడమ తిప్పారు. కాబట్టి ఈ 4.5 సంవత్సరాల కాలంలో అంగన్వాడీ కార్మికులు, ఆశా కార్మికులు అనేక రూపాల్లో ప్రభుత్వం దృష్టికి తమ సమస్యలు చెప్పినా కానీ పట్టించుకోకపోవడంతో అంగన్వాడీ కార్మికులు విధి లేక రాష్ట్ర వ్యాప్తంగా గత 4 రోజుల నుంచి నిరవధ సమ్మె పూనుకున్నారు. నిరవధ సమ్మె పూనుకుంటే కార్మికుల తాలూకా సమస్యలు పరిష్కారం చేయాల్సి పోయి వీధి రౌడీలాగా అధికారులు ఉపయోగించి అంగన్వాడీ కేంద్రం తాళాలు పాల్గొడతారా, డోర్లు పాల్గొడతారా, తాళాలు పాల్గొట్టి డోర్లు పగలగొట్టి మీరు అది పరిపాలన సాగిస్తారని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదేనా ప్రభుత్వం చేయాల్సిన పని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆశా కార్మికులు కరోనా టైంలో మొత్తం వ్యవస్థ అంతా స్తంభన అయిపోతే ఆశా కార్మికులు తమ ప్రాణాలు తెగించి ప్రజలకి వైద్యం అందించి ప్రాణాలు కాపాడిన ఆశా కార్మికులు మా కనీస వేతనాలు కల్పించండి అని చెప్పని 36 గంటలు చేసిన రాష్ట్ర వ్యాప్తంగా పూనుకుంటే విశాఖపట్నంలో తెల్లవారి ఆ నారీమణులు పట్టుకొని అరెస్టులు చేసి ఈరోజు పోలీస్ స్టేషన్ బంధించారు. ఇదా ప్రభుత్వం చేయాల్సిన పని ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రభుత్వం నిర్బంధం ద్వారా మహిళలు నోరు నొక్కాలని చెప్పని, నిర్బంధం ద్వారా ప్రజా ఉద్యమాల్ని అణచాలని చెప్పని కుట్ర పూర్తిగా హరిస్తుంది. దీనికి తగిన మూల్యం జగన్మోహన్ రెడ్డి చెల్లించుకో తప్పదని మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే పాలకులు ఈ ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వాలు కానీ, దేశంలో కానీ, ఏ ఇతర దేశాల్లో కానీ ఏ ప్రభుత్వాలు సరే మహిళల మీద, కార్మికుల మీద నిర్బంధం ప్రయోగించి పరిపాలన సాగించిన ఏ ప్రభుత్వాలు కూడా బతికి బట్ట కట్టలేదు. కాబట్టి ఎప్పటికైనా సరే మీరు ఈ తప్పుడు పద్ధతుల నిర్బంధాన్ని విన్నాడి.